హెడ్గా నరేంద్ర మోడీ గారి డెలిగేషన్తో సౌత్ ఆఫ్రికాకి వెళ్ళాము. అక్కడ Brazil president, premier of China, Putin గారు రష్యా నుంచి రాలేదు కానీ ఆయన వీడియోలో ఉన్నారు. తర్వాత సౌత్ ఆఫ్రికా, మళ్ళీ ఇండియా ప్రెసిడెంట్, ప్రతి లీడర్ వెనుక ఒక ట్వంటీ ఫైవ్ పీపుల్ వాళ్ళ వాళ్ళ డెలిగేషన్, అందరు లేచి మాట్లాడారు. మన ప్రధాన మంత్రి మాట్లాడినప్పుడు వాళ్ళందరూ ఏం మాట్లాడారు? మా దేశంలో ఇదైతుంది, అదైతుంది, ఈ అభివృద్ధి మేము ఇది చేస్తాం, అది చేస్తామని అన్ని అన్నారు. వారు మాట్లాడినప్పుడు త్రీ మినిట్స్ వచ్చి, ఓన్లీ త్రీ మినిట్స్ మన దేశం ఆయన చేసింది గురి మాట్లాడారు. సెవెన్ మినిట్స్ ఆయన మన మొత్తం ప్రపంచంకు ఏం చేయాలా, ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీ, ఇకలాజికల్ క్రైసిస్, మనం కలిసి digital revolution, protection of youth, defence. ఇప్పుడు ఈ వార్స్ అవుతున్నాయి, ఆ వార్ లాగా పరిస్థితి రాకుండా, మనకు వరల్డ్ వార్ త్రీ రాకుండా ఇలా మాట్లాడి వాళ్ళందరినీ ఇట్లా ఇంప్రెస్ చేసి ఒక ఒక వరల్డ్ లీడర్ అని ఆయన ప్రూవ్ చేసుకున్నారు. ఆ మాట విని ఎంత మాకే గౌరవం అనిపించింది. అందుకే ఇప్పుడు ఈ ఎన్నికలలో day and night, day and night మేమందరం పనిచేస్తున్నాం. అలా ఒక లీడర్ మళ్ళీ రావాలి, ఆయన బలంగా రావాలి. తప్పకుండా నరేంద్ర మోడీ గారు అండ్ బీజేపీ గవర్నమెంట్ మళ్ళీ మనకు సెంటర్లో ఫామ్ కావాలని హండ్రెడ్ పర్సెంట్ మేము అందరం కలిసి పనిచేస్తున్నాం. అండ్ thank you, me support కూడా హండ్రెడ్ పర్సెంట్ కోరుతున్నాను. అండ్ మీరందరు కూడా ఇదే మాటతోని ముందుకెళ్ళాలి. ఎందుకంటే మనకు అక్కడ రష్యా యూక్రెయిన్ వార్, అది చిన్న వార్ కాదు, వన్ ఇయర్ నుంచి వన్ ఇయర్ కన్నా ఎక్కువ నడుస్తుంది. ఇటు సైడ్లో ఇంకొక వార్ అవుతుంది, ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ వాళ్ళ స్ట్రెంగ్త్ చిన్న దేశం అయినా కానీ Jews are controlling the world through the U S economy అని అది కూడా మీకు తెలుసు. ఇలాంటి పరిస్థితి ఎప్పుడన్నా ఈ వార్ సిచ్యువేషన్ ఎస్కలేట్ అయితే అప్పుడు మనల్ని రక్షించటానికి మనకు ఒక స్ట్రాంగ్ లీడర్ కావాలి. అది తప్పకుండా అందరు గుర్తుంచుకోవాలి. మనం మనం మన కమ్యూనిటీ, మన ఫ్యామిలీ అంత మంచిగా ఉందని అనుకుంటే సాలదు. We have to be aware. ఆ అవగాహన దాంతోని ఎలా పరిస్థితులు నడుస్తున్నాయి, ఈ పరిస్థితిలో మనకు మంచిది ఏదని ఆలోచించుకొని మన పిల్లల కొరకు, మన చిన్న మనవరాలు, మనవ చేవెళ్ళకి ఏం కావాలా మీకు? సో అలా చేవెళ్ళని ప్రొటెక్ట్ చేసే ఒక క్యాండిడేట్ ఇప్పుడు మీ ముందు ఉన్నారు. ఫస్ట్ టైం ఆయన చేసినప్పుడు కానీ ఆయన లెజిస్లేటివ్ కమిటీలో చేసిన అభివృద్ధి డిస్కషన్స్, చర్చ చర్చలు ఇవన్నీ గురించి మీకు వీడియో గురి వీడియోలను యూట్యూబ్లోనో చూసుంటారు. మళ్ళా గ్రామానికి Bijapur highway, Kotpalli laking, employ lake project, employment generation, rural youth, eco tourism, tomato processing, ఫార్మర్స్కు ఇది తైదులు, సద్దలు, మిల్లెట్స్. ఈరోజు పొద్దున్నే అదే ఎవరో ఒక షాప్కు వాళ్ళని పిలిచారు, ఎందుకంటే he promoted the use of millets for the sake of good health and అది తక్కువ నీళ్లు, తక్కువ ఫర్టిలైజర్, హెల్త్కు మంచిది. ఇలా అప్రోప్రియేట్ ఫార్మింగ్ ప్రాక్టీసెస్ ఎన్నో తన గురించి చెప్పొచ్చు. కానీ ముఖ్యంగా ఆయన మీతో ఉంటారు, ప్రజల సేవ కొరకు వచ్చారు. ఆయన పాలిటిక్స్కు బిజినెస్ కొరకు రాలేదు, ఎవరిని చీటింగ్ దోపిడి కొరకు రాలేదు. ప్రజల సేవ కొరకు, మన దేశం బాగుండాలా, ఇంకా ముఖ్యంగా మన చేవెళ్ల బాగుండాలా. రంగారెడ్డి గారు ఈ జిల్లా పేరు వాళ్ళ తాత పేరులో ఉంది. సో అలాంటి కనెక్షన్తోని, ప్రజల కనెక్షన్తోని వారు వచ్చారు.
లోగో తిప్పే
మీ సపోర్ట్ వారికి చాలా ముఖ్యం.
అయిపోయింది లోగోలు.
సో ఎలా ఢిల్లీలో నరేంద్ర మోడీ గారు వస్తారు, బీజేపీ వస్తుంది, చేవెళ్ళలో కూడా మన బీజేపీ తెచ్చుకుంటే మన డబుల్ ఇంజిన్ చేవెళ్ళ చేసుకోవచ్చు. ఆ అభివృద్ధి, సెంట్రల్ ఫండ్స్ అన్నీ ఎంత వీలైతే తీసుకొచ్చి ఇక్కడ డెవలప్మెంట్ చేయాలని చూస్తున్నారు. ఎందుకంటే మీకు బాగా తెలుసు, స్టేట్ గవర్నమెంట్లా ఫండ్స్ లేదు. ఇది ఎలా లేదని మీరు అనుకుంటొచ్చు, మేము వెరీ రిచ్ స్టేట్ తెలంగాణ, ఎందుకు మేడం ఇట్లా అంటుందని. యాక్చువల్గా లెక్కలు చూస్తే మన devolvement of central taxes forty two percent, direct G S T share మనకు వస్తుంది. మళ్ళీ ఇక్కడ ఉండే ఎక్సైజ్ ఎక్సైజ్ ట్యాక్స్ బాగుంది, మన లిక్కర్ కన్సంప్షన్ కొంచెం హైగానే ఉంటుంది, సో ఎక్సైజ్ ఇన్కమ్ బాగుంటుంది. బట్ అవన్నీ బడ్జెట్లో పెట్టుకొని భూమిలు అమ్ముకున్నా కానీ మన బడ్జెట్లో eighty five percent of the revenue is going towards salaries and interest payment. Kaleshwaram project కొరకు ఇంట్రెస్ట్ కట్టే దాంట్లో అండ్ శాలరీస్ కొరకు, బేసిక్ మెయింటెనెన్స్ కొరకు పోతుంది. మీకు మిగిలింది ఫిఫ్టీన్ పర్సెంట్ డెవలప్మెంట్ కొరకు. దాంతో that is not enough to do true development. అది క్లియర్గా చెప్తున్నా మీకు. We need central funds, Chevella need central funds. So దానికి ముఖ్యంగా ఒక మంచి క్యాండిడేట్, ఒక మంచి అవకాశం, ఒక నెసెస్ చేయాలి, దీని గురించి మాట్లాడాలి, దీని గురించి ముఖ్యమైన మేము నిర్ణయాలు తీసుకోవాలి అని మీరు అందరూ వచ్చారు. దానికి ఫస్ట్ చాలా thanks. మీరు ముందు ఇప్పుడు చెప్పినట్టు ఓటింగ్ శాతం తగ్గే చాలా ఛాన్సెస్ ఉన్నాయని అందరు అదే అంటున్నారు. కానీ నేను రిక్వెస్ట్గా ఒక నమ్మకంగా ఇంకో పాయింట్ చెప్తున్నా.
నిన్న మొన్న మొన్న వికారాబాద్లో ఒక చిన్న ఊర్లో ఒక లేడీతో కలుస్తుంటే తను అన్నది చాలా చాలా సింపుల్గా డైరెక్ట్గా, రామ్ మందిర్ కట్టేటప్పుడు వాళ్ళు పైసలు అడిగారు, నా దగ్గర పైసలు లేకుండే, పది రూపాయలు ఇస్తే నన్ను చిన్న సూపు చూస్తారని నేను ఇయ్యనే లేదు. రామ్ మందిరం వచ్చింది, మా ధర్మంని కాపాడిండు, ఇప్పుడు నేను రుణం తీర్చుకొని నేను తప్పకుండా ఓటేస్తాను.
లైట్ రాకుండా చూడు, లైట్ రాకుండా చూడు.
అలా వేరే వేరే విషయాలు అంటున్నారండి. మేము బియ్యం తిన్నాం ఐదేండ్లు, యూత్ అన్నారు మా హోప్ మా ఫ్యూచర్ ఇక్కడనే ఉంది, ప్రొఫెషనల్స్ అంటున్నారు ఇది ఒక ముఖ్యమైన టైం మా ఫ్యూచర్ని కాపాడుకోవాలని. ఇలా లేడీస్ అంటున్నారు. నారీ శక్తి గురించి అర్థం చేసుకున్న ఒక వ్యక్తి అది నరేంద్ర మోడీ గారు. కొంతమంది మైనారిటీస్ క్వైట్గా చెప్తున్నారు, వాళ్ళు పాలిటిక్స్కు ఏం చేసినా కానీ మాకు తెలుసు, ఏ స్కీమ్ అయినా కానీ దాంట్లో ఫేర్గా పర్సంటేజ్ ఇచ్చింది బీజేపీయే, ఈ కాంగ్రెస్ వాళ్ళు మమ్మల్ని వాడుకుంటారు ఓట్స్ కొరకు, కానీ నిజంగా అభివృద్ధి చేసేది వాళ్ళు ఎవరు చేయరు అని. ఇలా ప్రతి ఒక్కరిలా వాళ్ళ నిజమైన మాట హృదయం నుంచి వస్తుంది. సో అందుకే నా హోపు, నా ఆశ, మీరందరూ ఇక్కడ ఉండేవాళ్ళు మీ ఫ్రెండ్స్ని, మీ పక్కింటోళ్ళను, మీ బంధువులను, మీకు తెలిసిన వాళ్ళను అందరినీ తప్పకుండా ఓటేయాలని మీరు చెప్తారు. అదొక పబ్లిక్ మూవ్మెంట్ లాగా అయ్యి తప్పకుండా ఓటింగ్ పర్సంటేజ్ పెంచాలా అని నా రిక్వెస్ట్గా first please everybody come and vote. ఇంకోటి, ఓటింగ్ ఒక అది మన హక్కు అని అంటారు లేడీస్కు ముందు నుంచి మన కాన్స్టిట్యూషన్లో ఈ. కానీ ఇంకో పాయింట్ ఉంది, ఒక మంచి కోరుకొని మన దేశం బాగుపడాలంటే కరెక్ట్ పర్సన్కు ఓటేసేది మన రైట్ మాత్రమే కాదు, అది మన ధర్మ. ఆ ధర్మ అనుకొని వచ్చి చేస్తుంటే ఇంకా ఓటింగ్ శాతం పెరిగేటట్టు ఛాన్స్ ఉందని నా రిక్వెస్ట్ చేస్తున్నా. మళ్ళీ ఇంకొకటి, ఆంధ్రాకి పోయేటోళ్ళు కొంచెం సాటర్డే సండే అక్కడ ఉండి ఎర్లీ మార్నింగ్ మండే అక్కడ ఇది చేసుకొని ఈవినింగ్ ఇక్కడ వచ్చి, ఇక్కడ ఓటింగ్ టైమింగ్ కొంచెం పెరిగింది ఎండల వల్ల, ఫైవ్ నుంచి సిక్స్ వరకు చేశారు. లాస్ట్ దాకా ఛాన్స్ ఉంది, అవకాశం ఉంది. పోయేటోళ్ళకి ఈ ప్లాన్ చెప్పండి, మీరు అక్కడ పొద్దున్నే వేసుకొని వచ్చేసేయండి, నెక్స్ట్ డే ఎట్లన్నా మీకు ఆఫీస్ ఉంది కదా, మీరు రావాలా. సో అందరికి ఒక ప్లాన్ చేసి పుష్ చేయండి ప్లీజ్. ఇప్పుడు నరేంద్ర మోడీ గారి గురించి మన దేశంకు వారు ఏం చేశారు అవన్నీ మీకు బాగా తెలుసు. నాకన్నా ముందు మాట్లాడిన వాళ్ళు ఇంకా మంచిగా స్పష్టంగా చెప్పారు. నేను మళ్ళీ దాన్ని రిపీట్ చేయను అక్కర్లేదు. మీకు కూడా ఇది మీ సాటర్డే, మీ సండే, మీ ఫ్యామిలీస్ మీ కొరకు ఇంట్లో వెయిట్ చేస్తుంటారు. సో నేను మళ్ళీ రిపీట్ చేయను. కానీ నా పర్సనల్ అభిప్రాయంలో ఒక్క ఇన్సిడెంట్ షేర్ చేసి మీకు చెప్పాలని అనుకుంటున్నాను. నేను
వాళ్ళు అక్కడ నుంచి త్రూ పోస్టల్, అంటే మనకి పోస్టల్ అంటే జనరల్గా మనకి ఓన్లీ త్రూ అఫీషియల్గా ఎలక్షన్ డ్యూటీలో ఉన్న వాళ్ళు the very important people postal ఉంటుంది. వాళ్ళకు కూడా పోస్టల్ ఉంది కదండి ఫ్రమ్ employees, అది లేదా?
No, no, లేదు.
బట్ గూగుల్ దీంట్లో ఉంది కానీ అది కరెక్ట్గా క్లారిటీ లేదు. మీకు ఏమైనా దాని గురించి తెలుసా? నాకు ఆ ఏరియాలో కొంచెం no choice కదా, so they have to come.
లేదు, no, no, no postal for out of town. They have to come back. Yeah.
Yes yes
It would have been nice if they had from Andhra, we would have got lots of votes, but లేదు.
yes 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 ఇది ఒక Major.
లేదండి. Five. Eighty or eighty-five? Over eighty. వాళ్ళు ఇంటికి వచ్చి మీ ఓట్ తీసుకుంటారు, సో that they అంత పోలింగ్ బూత్కు పోయే కష్టం చేయనక్కర్లేదు. ఈరోజు ఆల్ కాలనీల చాలా మంది కాలనీ వాళ్ళు అందరు కలిశారు, మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేశారు. అందరూ ఒక్కటే వాయిస్తోని నరేంద్ర మోదీ గారు ఏ మా ప్రైమ్ మినిస్టర్, తప్పకుండా మనం అందరం కలిసి బీజేపీకి ఓటేస్తామని. కొంతమంది బాధపడ్డారు, ఎయిటీ ఫైవ్ ఇయర్స్ కన్నా ఎక్కువ ఉండే వాళ్లకు ఇంటికే వస్తుంది ఓటింగ్, కానీ only twenty five people register చేసుకున్నారు, దానికి ఇంకా వైడ్ పబ్లిసిటీ ఇచ్చేది ఉండే అని వాళ్ళు ఆ మాట చెప్పారు. కానీ కాలనీ వాళ్ళే మేమే ఆర్గనైజ్ చేసుకొని సీనియర్ సిటిజన్స్ని బూత్ దాకా తీసుకుపోతామని వాళ్ళు కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇది చాలా మంచిది. అందరికీ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మైండ్లో వచ్చింది బీజేపీయే గెలవాలి, నరేంద్ర మోడీ గారి గెలవాలి, మేము మా రుణం తీర్చుకోవాలి ఆయన చేసిన మంచి కార్యాలకు. సో నరేంద్ర మోడీ గారు వాళ్ళ హార్ట్లో ఉన్నారు. తప్పకుండా అందరూ నంబర్ టూ కమలం పువ్వుల అందరూ ఓటేస్తారు. Number and two means victory వాళ్ళు అన్నట్టు. So let's give it a big hand and all of us ensure that we we're going to win. B J P is winning. Press on number two and Konda Vishweshwar Reddy will go to the parliament for the second time with a two lakhs majority. Thank you.